ఏపీలో అధికారం, ఆర్థిక బలం ఉండి అక్కడ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీకి కూటమి వెనుకంజ వేసింది. ఆఖరి నిమిషం దాకా ఎమ్మెల్సీ అభ్యర్థిని బరిలోకి దింపాలని భావించిన సీఎం చర్చల మీద చర్చలు జరిపారు. తీరా నామినేషన్ల చివరి రోజు విలువలకు కట్టుబడి అభ్యర్థిని నిలబెట్టడం లేదని వెనుకడుగు వేశారు. ఈ నిర్ణయం వ్యూహాత్మకమేనా, ఇంకేదైనా కారణముందా?
ఉమ్మడి విశాఖ జిల్లా స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఉప ఎన్నికకు అంతా సిద్ధమవుతోంది. ఆగస్టు 13 దాకా నామినేషన్లు స్వీకరించారు. ఉప ఎన్నిక పోలింగ్ ఆగస్టు 30న ఉదయం 8 నుంచి సాయంత్రం 4 గంటల వరకు జరగనుంది. సెప్టెంబర్ 3న ఓట్ల లెక్కింపు ఉంటుంది. సెప్టెంబర్ 6తో ఎన్నికల ప్రక్రియ పూర్తవుతుంది. స్థానిక సంస్థల ఎమ్మెల్సీ నియోజకవర్గంలో 800కు పైగా ఓట్లుండగా అందులో వైసీపీ బలమే ఎక్కువ. టీడీపీ, జనసేన, బీజేపీలు కలిసి మొత్తం ఓట్లు 300 లోపే. ఈ ఎన్నికలను మొదటి నుంచి కూటమి ప్రభుత్వం, విపక్ష వైసీపీ చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. అంతా బాగానే ఉన్నా పోటీకి సై అని మీసాలు మెలేసిన కూటమి చివరికి ఎందుకో పోటీ నుంచి తప్పుకుంది. ఉమ్మడి విశాఖ జిల్లా స్థానిక సంస్థల ఎమ్మెల్సీ పరిధిలో విశాఖపట్నం, అనకాపల్లి, అల్లూరి సీతారామరాజు జిల్లాల పరిధిలోని మున్సిపల్ కార్పొరేషన్లు, మున్సిపాలిటీలు, జిల్లా పరిషత్, మండల పరిషత్ సభ్యులు ఓటు హక్కు కలిగి ఉంటారు. విశాఖపట్నం జీవీఎంసీలో కార్పొరేటర్లు, యలమంచిలి, నర్సీపట్నం మున్సిపాలిటీల కౌన్సిలర్లు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలకు ఓటు హక్కు ఉంటుంది. గతంలో ఇక్కడి నుంచి ఎమ్మెల్సీగా ఉన్న వంశీకృష్ణ యాదవ్ అసెంబ్లీ ఎన్నికల్లో ఎమ్మెల్యేగా గెలిచారు. దీంతో స్థానిక సంస్థల ఎమ్మెల్సీకి ఉప ఎన్నిక అనివార్యమైంది. అన్ని పార్టీలు పోటీపై కసరత్తు మొదలుపెట్టాయి. సాధారణ ఎన్నికల్లో అఖండ విజయం సాధించిన కూటమి ఈ ఎమ్మెల్సీ స్థానాన్ని కూడా కైవసం చేసుకోవాలనుకుంది. మరోవైపు సార్వత్రిక ఎన్నికలలో ఘోర పరాజయం పాలైన వైసీపీ కూడా ఈ ఎమ్మెల్సీ స్థానాన్ని మళ్లీ గెలుచుకుని రాజకీయంగా కాస్త ఊరట పొందాలని చూస్తోంది. వైసీపీ నుంచి రాష్ట్ర మాజీ మంత్రి, ఉత్తరాంధ్ర నాయకుడు botsa satyanarayana అభ్యర్థిత్వాన్ని వైసీపీ ఖరారు చేసింది. కూటమి నుంచి మాజీ ఎమ్మెల్యే గండి బాబ్జీ, అనకాపల్లి మాజీ MLA Peela Govind Satyanarayanamurthy, Anakapalli MP ticket ఆశించిన బైరా దిలీప్ పేర్లు పరిశీలనలో ఉన్నాయంటూ ప్రచారం జరిగింది. సీఎం చంద్రబాబు నుంచి టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు దాకా దఫాలుగా అభ్యర్థి ఎంపిక కోసమంటూ సమావేశాల మీద సమావేశాలు నిర్వహించారు. ఈ సమావేశాల తర్వాత ఉమ్మడి విశాఖ స్థానిక సంస్థల కోటా ఎమ్మెల్సీ ఉప ఎన్నికల బరిలో అభ్యర్థిని నిలబెడుతున్నట్లు కూటమి ప్రకటించింది. మాజీ మంత్రి బొత్సను నిలబెట్టిన వైసీపీ వ్యూహాత్మకంగా వ్యవహరిస్తుందని, అందుకు అనుగుణంగా బలమైన అభ్యర్థిని రంగంలోకి దింపుతామని టీడీపీ నాయకులు చెప్పుకొచ్చారు. గతంలో ఈ ఎమ్మెల్సీ స్థానం వైసీపీదే కావడంతో పాటు ఓటర్ల బలం ఉండడంతో బొత్స సునాయాసంగా గెలుస్తారని పార్టీ నేతలు బల్లగుద్ది మరీ చెబుతున్నారు. కానీ వైసీపీ మాటల్ని ఖాతరు చేయకుండా మా వ్యూహాలు మాకున్నాయని టీడీపీ నేతలు మీసాలు మెలేశారు. రాష్ట్రంలో అధికారం మారడంతో స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు చాలామంది కూటమి వైపు మొగ్గు చూపుతున్నారు. అధికారపక్షంగా ఉంటేనే తమ ప్రాంతాలను అభివృద్ధి చేసుకోగలమని చెబుతూ ఉన్నారు. ఇందులో భాగంగానే ఇప్పటికే చాలామంది జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, మున్సిపల్ కౌన్సిలర్లు కూటమికి అనుకూలంగా ఉన్నారంటూ టీడీపీ ప్రచారం మొదలుపెట్టింది. దీంతో వైసీపీ వెన్నులో వణుకు పుట్టింది. వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి అప్రమత్తమై తానే రంగంలోకి దిగారు. తీరా అభ్యర్థి పేరు ప్రకటిస్తారని నామినేషన్ చివరి రోజు అంతా ఎదురు చూశారు. కానీ చివరికి పోటీకి దూరంగా ఉండాలని కూటమి నిర్ణయం తీసుకుందనే ప్రకటన వచ్చింది. అవసరమైన బలం లేనందున పోటీ చేయకపోవడమే మంచిదని మెజారిటీ నేతలు అభిప్రాయపడినట్టు చెబుతున్నారు. ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలో మొత్తం 838 మంది ఓటర్లున్నారు. ఎన్నికల్లో గెలవాలంటే 420 ఓట్లు రావాలి. ఇటీవల పార్టీలోకొచ్చిన వారిని కలుపుకున్నా కూటమికి 300 ఓట్లే ఉన్నాయి. మిగిలిన 120 ఓట్లు సమీకరించుకునే స్థాయి అధికార పక్షానికి ఉంది. అయినా పోటీపై అధిష్టానం ఆలోచనలో పడింది. పోటీకి ఉత్సాహం చూపిన కూటమి చివర్లో ఎందుకు వెనుకంజ వేసిందన్న దానిపై ఇప్పుడు జోరుగా చర్చ నడుస్తోంది. స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల్లో తగిన మెజారిటీ లేకుండా పోటీకి దిగితే అబాసుపాలు కావాల్సి వస్తుందని టీడీపీ అధిష్టానం ఆలోచించినట్టు తెలుస్తోంది. దీనికి తోడు వైసీపీ వ్యూహాత్మకంగా మాజీ మంత్రి botsa satyanarayana రంగంలోకి దింపడం కూడా టీడీపీ వెనక్కి తగ్గడానికి మరో కారణంగా చెబుతున్నారు. స్థానిక సంస్థల ఓటర్లను నయానో భయానో లొంగదీసుకునే శక్తి కూటమి ప్రభుత్వానికి ఉన్నా విలువల పేరుతో అభ్యర్థిని నిలబెట్టలేదని చెబుతున్నారు. మరోవైపు వైసీపీ కూడా స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులను వేరే ప్రాంతాలకు తరలించడంతో టీడీపీ వారికి టచ్లోకి వెళ్లే పరిస్థితి లేకుండా పోయింది. తొలుత తమ ప్రభుత్వం అభివృద్ధిని చూసి ఎమ్మెల్సీ ఎన్నికల్లో తప్పకుండా తమ వైపు వస్తారని ధీమా వ్యక్తం చేసిన టీడీపీ ఎందుకనో ఆఖరి నిమిషంలో మనసు మార్చుకుంది. తెలంగాణలో ఇటీవల ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల అనుభవం కూడా కూటమిపై ప్రభావం చూపినట్టు కనిపిస్తోంది. బలం లేకపోయినా స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థిని నిలబెట్టింది. గెలుపు తమదేనని చివరిదాకా గట్టిగా విశ్వసించింది. తీరా బీఆర్ఎస్ అభ్యర్థి గెలుపొందడంతో కాంగ్రెస్ ప్రభుత్వం పరువు గంగపాలైనట్లయింది. దీన్ని కూడా ఏపీ కూటమి ప్రభుత్వం పరిగణలోకి తీసుకుని ముందే జాగ్రత్త పడినట్టు చెబుతున్నారు. మరోవైపు ఒక్క ఎమ్మెల్సీ స్థానం కోసం స్థానిక సంస్థల ఓట్లపై ఒత్తిడి తీసుకొచ్చో, ఆర్థికంగా లొంగదీసుకునో గెలిస్తే అది కూడా కూటమి ప్రభుత్వానికి మచ్చగా మిగిలిపోయే అవకాశం ఉందని, అందుకు హుందాగా పోటీ నుంచి తప్పుకోవడం సబబని సీనియర్ నాయకులు కొందరు అభిప్రాయపడినట్టు తెలుస్తోంది. అభ్యర్థి ఎంపిక కోసం హోంమంత్రి అనిత ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కమిటీ కూడా ఇదే అభిప్రాయాన్ని వ్యక్తం చేసిందని సమాచారం. అందుకే గతంలో వైసీపీ మాదిరిగా ప్రలోభాలకు దిగకూడదని చంద్రబాబు తుది నిర్ణయానికి వచ్చారు. తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలో ఉండగా వచ్చిన ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల్లో బలం లేకపోయినా కాంగ్రెస్ అభ్యర్థిని బరిలో దించింది. పైగా అది సీఎం రేవంత్ రెడ్డి సొంత జిల్లా కావడంతో తప్పకుండా గెలుస్తారని అభిప్రాయం వ్యక్తం చేశారు స్థానిక అధికార పార్టీ నేతలు. కానీ ఫలితాలకు వచ్చేసరికి స్థానిక సంస్థల్లో బలంగా ఉన్న బీఆర్ఎస్ అభ్యర్థులే గెలిచారు. రాష్ట్రంలో అధికారంలో ఉన్నప్పటికీ కాంగ్రెస్ అభ్యర్థి ఓడిపోయారు. ఇలాంటి పరిణామం ఏపీలో ఎదురైతే రాజకీయంగా ఇబ్బంది అని కూటమి పెద్దగా చంద్రబాబు ఆలోచించినట్టుగా కూడా తెలుస్తోంది. మొత్తానికి విశాఖ ఉమ్మడి జిల్లా ఎమ్మెల్సీ ఎన్నిక హోరాహోరీగా రసవత్తరంగా మారుతుందని అంతా ఊహించారు. కానీ చంద్రబాబు కాస్త ముందు చూపుతో అభ్యర్థిని పోటీకి పెట్టకూడదని నిర్ణయించుకుని హుందాగా వ్యవహరించారని అంటున్నారు. అదే పోటీకి పెట్టి ఉంటే వైసీపీ విమర్శల దాడి చేసేదని అంటున్నారు. పోటీలో ప్రస్తుతం వైసీపీ అభ్యర్థి బొత్స సత్యనారాయణతో పాటు మరో స్వతంత్ర అభ్యర్థి బరిలో ఉండడంతో పోటీ అనివార్యమవుతుందా, లేదంటే బొత్స ఏకగ్రీవంగా గెలుస్తారా అనేది చూడాలి.